మీకు?
I'm happy యార్. నేను ఫస్టే చెప్పిన 100 డేస్ పిక్చర్ ఇప్పుడు వచ్చింది. ఏది బిగ్ బా అదేంది
డాకు మహారాజ్.
డాకు మహారాజ్ 50 రోజులు నడుస్తాని ముందుగానే చెప్పిన,
50 రోజులు అయింది అప్పుడే.
నడుస్తుందని ముందే చెప్పిన.
ఓకే.
వాంది చరణ్ రాజ్ గాని పిక్చర్ అవుట్ అన్న, ఆయన అన్నాడు యోగినే నడుస్తుంది నడుస్తుంది అని.
ఓకే తాతగారు బసవతారక హాస్పిటల్ పెట్టి చాలా మందికి మంచి చేస్తున్నారు బాలయ్య బాబు గారు. ఇప్పుడు నేషనల్ అదే పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా, ఏం చెప్తారు ఆయన గురించి, ఏం చెప్తారు?
అవునండి, మంచి వ్యక్తి అండి, నేను చాలా అభిమానిస్తా బాలయ్య బాబును, చాలా అభిమానిస్తా.
బాలయ్య బాబు కూడా 90 వేస్తాడు కదా, అందుకే.
అన్న బాలయ్యలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి తాతగారు?
డైలాగులు, అతని డైలాగులు, అతని పంచులు సూపర్ ఉంటాయి. దబ్బుడి దిబ్బుడి ఎట్లుంది, పిల్లలు వాయించిండు.
అవును, హిందూపూర్ లో కూడా మంచి పాలిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
ఎవరు?
బాలయ్య బాబు గారు మంచిగా పరిపాలన ఉంది కదా హిందూపూర్ లో.
ఒకటి బాగినండి, అతను మంచి వ్యక్తి, దానకర్ణుడు, ఎవరు పోయినా ఏమైనా ఇస్తాడు. కానీ ఒకటి, అతన్ని మోసం చేయాలని చూసిండనుకో అతను చాలా డేంజర్. బాలయ్య బాబు ఒకటి, పవన్
ఓ డైలాగ్ చెప్తా అంత బాలేది.
భయపడుకుంటా బతికేటోడు జీవితాంతం బానిస లాస్ట్కు సా. అదే భయపెట్టేటోడిని భయపెట్టుకుంటా బతికేటోడు బాధిస లాస్ట్కు సా. వాడే
అది ఎన్టీఆర్ బాలకృష్ణ చెప్పు.
ఇది ఎన్టీఆర్ది.
ఆ తాతగారు బాలయ్య బాబు గారు అందము, ఆ స్టైల్ ఎలా అనిపిస్తుంది ఈ వయసులో?
సూపరే సూపర్.
తాత కూడా సేమ్ అట్లే ఉన్నాడు.
ఒకసారి తొడగొట్టండి తాతగారు. బాలయ్య ధరండి అన్న, కొట్టు
తొడగొట్టు
నా దగ్గర
అంకుల్,
తాత.
వాడు తొడగొట్టన్నా,
కూరే లేదు,
కొట్టు, ఏం కాదు కొట్టు,
వాడు తొడగొట్టు.
నాకు కూరే లేదు.
కొట్టండి. ఇదో వాడు కొడుతున్నాడు, కొట్టు
నందమూరి అంటే నా మజాక్ అనుకున్నావా? జై బాలయ్య, జై జై బాలయ్య.
కొట్టు తాత, కొట్టు
వాడు పెగ్గేసి వచ్చిండు.
తొడగొట్టాలని మేమే, దానికి తిరగా రాయాలని మేమే.
తాత కింద పడే తాత.
అరే నీకు కూరే లేదు రానా.
మీరు కొట్టండి తాత, కొట్టు తాత, కుర్చీ కుర్చీ మడత పెట్టాలి, కొట్టు.
వామో.
ఒకసారి జై బాలయ్య అనండి.
ఏమండి బాలయ్య బాబు గారు, జనాన్ని కనిపెట్టి పాలన చేయండి. ఒకటి, మీరు యాక్టర్ కాదని నేనన్నా, మీరు ఎన్నో కోట్లు సంపాదిస్తారు, బీద వాళ్ళని కనిపెట్టుకొని నడవండి. ఇది నా మనవి, ఇది నా కుర్చీ తాత మనవి. నన్ను కుర్చీ తాత అంటారు, లేక
కుర్చీ మడత పెట్టాలి.
కాలా పాషా అంటారు. నాకు 4 కోట్ల మంది అభిమానులు. ఇగో ఎంత అభిమానం ఉంటే నా ఎదురుగా నిలబెడతారు వీళ్ళు.
కొట్టినావు తాత.
దయచేసి
సప్పట్లు సప్పట్లు.
క్లాప్స్ అన్నా కొట్టురానే.
సరే కానీ మనమని అట్లా ఫేమస్ అయ్యి,
ఇగో సరే కానీ ఇగో ఆయన పర్ఫార్మెన్స్ చూడు, ఆడ ఆయన పర్ఫార్మెన్స్ చూడు.
ఫేమస్ అయ్యి, ఫేమస్ అయ్యి, ఫేమస్ అయ్యి.
సరే ఆయన చెప్పు చెప్పు.
డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
సంటి కుర్రాడు.
అయ్యా
చంటి కుర్రాడు ఆయన పేరు.
కాదు, వీడికి ఏంది పిచ్చిలేసింది, ఏంది ఈడు చేస్తున్నాడు?
అతను అట్నే ఉంటాడు.
చూడు ఒకసారి డైలాగ్ విను.
నమస్కారం గురుగారు, మీరు బాలకృష్ణ ఫ్యాన్స్, మీరు నేను ఫ్యాన్స్నే.
బాలయ్య డైలాగ్ చెప్పు.
కాదు, ఈయనంటే చంటి పిల్లగాడు అని పిలవడంటే ఇంత పెద్దగా ఉండడు.
ఆ పిలవండి, ఏమవుతుంది?
అయ్యా గురుగారు నమస్కారం గురుగారు.
అన్ని కాటికేది.
కాటికంటే ఇలా పెట్టలేదు అని కొన్ని కొన్ని వీడియోలు కూడా కొన్ని ఉంటాయి కదా.
ఆ పోనీలే, ఇక నీ మా
అయ్యా నమస్కారం గురుగారు.
నువ్వేమని తెచ్చినావేమో ఈ కాటికి.
పాలు తాగుతాడంట.
ఉంటా బాబాయ్.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, నన్ను కన్న తల్లి సదా సదా నా దేశం.
సదా సదా అని అది.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, నన్ను కన్న తల్లి సదా సదా నా దేశం, నన్ను కన్న తల్లి సదా సదానం పుణ్య సదా స్వరము.
సదా స్మరామి.
మీ బాలకు గురిగారు, మీరు బాలకు చేశారు గురుగారు, సారీ. సదా సరామి పుణ్యభూమి నా దేశం నమో నమామి,
ఏయ్, తాత లాగుతావు, తాత లాగుతావు,
తాత గంట కొట్టే ఒరే రే
జన్మభూమి సదా స్వరామి నా దేశం. ఒరే తెల్ల కుక్క నీరు పోసేవా నారు పోసేవా, ఎందుకురా కుక్క నీకు నీరు కట్టాలా?
నేను పోతానా?
తాత నీ గంట కొడతాడు, నీ గంట కొడతాడు.
ఎంత మాట, ఎంత మాట, నీకెంత మాట. ఒరే తెల్ల కుక్క నీరు పోసేవా నారు
నేను పోతానా?
ఓ తాత అంటున్నావా?
పోసేవా. ఉన్న గురుగారు, గురుగారు ఉండండి, మీరుంటేనే మీరు ఉండండి గురుగారు, వెళ్ళిపోతున్నారు, మీరు ఉండండి, మీరుంటే కొంచెం
మనోడు డైలాగ్ తాత పోతాడు.
అరే నువ్వు ఒక జోకర్గా లేకున్నావురా.
అయ్యా రండి అయ్యా, రండి రండి గురుగారు. రే తెల్ల కుక్క నీరు పోసేవా నారు పోసేవా, ఎంత మాట.
90 ఇస్తావా?
మా ఎన్టీ రామారావు మా గురుగారు రా చెప్తున్నాను గురు, మా ఎన్టీ రామారావు మా దేవుడైనా. ఎలా ఉంది గురుగారు?
ఎవరు దేవుడు?
నువ్వు గురుగారు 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 కాళ్ళు లాగారక నువ్వు.
లేదు లేదు.
నా అమ్మ దగ్గర చూస్తాను వీడు.
అటు ఇటు పోయి గంట పట్టుకుంటాడు.
ఒకటి బాగిన బాబాయ్, నేను ఎవరిని నమ్మా. సింగల్గా తిరుగుతా, సింహంలాగా తిరుగుతా. 10 మంది వెనకేసుకొని తిరిగా.
90 వేసుకొని తిరుగు.
నా జేబులో ఎప్పటికుంటుంది.
90
చూపి తాత.
మీద పోసి పోసి.
అంట పెడతాం.